ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ఉమాసహిత మహేశ్వరుడి దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, శివుని యొక్క దివ్యమైనటువంటి తత్వంలో ఈశ్వర విశ్వరూపం, ఈశ్వర విశ్వరూపాన్ని మనం వర్ణించుకుంటూ ఉన్నాం. ఈశ్వర విశ్వరూపమంతా మనకు కనపడాలి అంటే ఎక్కువగా యజుర్వేదమునందు ఉన్నటువంటి నమక చమకములలో మనకు దర్శనమిస్తుంది. మహానుభావుడు ఆనంద పారవశ్యుడై అనేక రకములైనటువంటి భావనలతో, తరంగాలతో, తాండవంతో ప్రకాశిస్తాడు. తమ్ములై తమ్ములై ఘటిక మోదమ్ములై తమ్ములై ఘటిక మోదమ్ములై సుకృత రూపమ్ములై శాస్త్రభాగ్యమ్ములై నవకోరకమ్ములై వికచ పుష్పమ్ములై తుమ్మెదల తమ్ములై భావమంద్రమ్ములై హా భావ ఫుల్లమ్ములై నూత్న రత్నమ్ములై కులుకు నీలపు గండ్ల తలకు చూపులు పూయ గల్లు గల్లు మన్ని కాళ్ల చిలిపి గజ్జలు మ్రోయ. కులుకు నీలపు గండ్ల తలకు చూపులు పూయ గల్లు గల్లు మన్ని కాళ్ల చిలిపి గజ్జలు మ్రోయ ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. హే శంకర, దివ్యమైనటువంటి అనుగ్రహంతో గిరీశ మహేశ గిరీశ మహేశ కైలాసవాస ఈశ నీకు నమస్కారములు. సాయుధ్యమే మాకు కావాలి అంటే, పునరావృత్తిరహితమైనటువంటి బ్రహ్మపదము చేరాలి అంటే శివుని ఆరాధించాలి. దరిద్రం పోవాలి అంటే శివుని ఆరాధించాలి. దుష్ట నక్షత్రంలో జన్మించి ఆ నక్షత్ర దోషములు పోవాలి అంటే శివునికి అభిషేకం చేయాలి. శివ ఆలయంలో దీపారాధన చేయాలి. శివనామాన్ని పలకాలి. సమస్త సౌఖ్యములు కలిగించేటువంటి మహానుభావుడు. పాడి పంటలు కూడా ఈశ్వరుని అనుగ్రహం వల్లనే లభ్యమవుతాయి. కాబట్టి వాక్కుల చేత నిన్ను ప్రార్థించుచున్నాను స్వామి, వేద వాక్కుల చేత నిన్ను అర్థిస్తూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. మా సర్వ ఈ జగత్తు ఉన్నదే, ఈ జగత్తు మొత్తం రోగములు లేకుండా అనుగ్రహించు. రోగరహితమై సౌభాగ్యవంతమై సస్యశ్యామలమై సుశిక్షితములైనటువంటి విధంగా ఈ లోకమంతా ప్రకాశించాలి. అందుచేతనే నీకు అభిషేకం చేసేది. శివునికు అభిషేకం చేస్తే నువ్వు బాగుపడటమే కాదు, సర్వజనులు కూడా ఉద్ధరింపబడతారు అని శాస్త్రం పలుకుతున్నది. శివుని శివుని ఆ శివుని ఆరాధించడానికి మల్లన్న అని పేరు కలిగిన ఒక మహాకవి ఉన్నాడు, మాదయ్య గారి మల్లన్న. ఆయన గ్రంథంలో రాస్తాడు, ఓ మహాభక్తులారా, పరమేశ్వరుడంటే ఎవరనుకున్నారు? నీలకంఠుని శిరస్సుపై నీలకంఠుని శిరస్సుపై నీళ్లు చల్లి ఆ శివలింగాన్ని చూడండి, శివలింగాన్ని ఆరాధించండి, ఆ శివలింగము మీద అలా నీళ్లు పడేటట్లు చేయండి. ఆ పడేటప్పుడు చూడండి, నీలకంఠుని శిరస్సుపై నీళ్లు చల్లి ఆ శివలింగము మీద, ఆ శివునికి ఆ శివలింగము మీద నీళ్లు చల్లాలి. ఆ నీళ్లను అలా పోస్తూ ఆ తరువాత పత్తి ఇసుమంతనెవ్వడు పారవైచు ఓం నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః అంటూ శివునకు ఇష్టమైనటువంటి బిల్వదళములు, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం ఏకబిల్వం శివార్పణం పత్తి ఇసుమంతనెవ్వడు పారవైచు కామధేనువు వానింట గాడి పసరా. ఎవడైతే నీలకంఠుని ఆ శివలింగము మీద నీళ్లు పోసి బిల్వదళమును శివునికి అర్పిస్తాడో ఇక వాని ఇంట కామధేనువు ఉన్నట్లే. ఆ దొడ్లోనే కామధేనువు ఉన్నది. అంటే కామధేనువు అంటే కోరినటువంటి కోరికలు నెరవేరుస్తుంది అని అర్థం. అంటే ఆ ఇంట్లు మొత్తం ఏది కోరుకుంటే అవన్నీ నెరవేరుస్తవి, శుభములు కలుగుతవి.